శివుడు ఎందుకు కోపం పట్టాడు? పార్వతమ్మ ఏం చేసిందో తెలుసా? ఒకప్పుడు శివుడు అక్కడ పర్వతాల మధ్య బాగానే ఉండేవాడు. అతని భార్య సతీ అనేకం ప్రేమగా ఉండేది. ఒకరోజు ఆమె తండ్రి పెద్ద పండుగ చేశాడు. అందరినీ పిలిచాడు. కాని శివుడిని పిలవలేదు. నాన్నా, శివయ్యని పిలవలేదేంటి? అన్నది సతీ. నువ్వెందుకు ఆయనను పెళ్లి చేసుకున్నావో నాకు అర్థం కాదు అన్నాడు తండ్రి. ఆ మాటలు విని సతీకి కోపం వచ్చింది. ఆమె చాలా బాధపడి అక్కడే అగ్నిలోకి దూకేసింది. శివుడు ఏం చేశాడు? శివుడు ఈ వార్త విని చాలా బాధపడ్డాడు. ఆమె శవాన్ని తన భుజంపై పెట్టుకొని తాండవం చేస్తూ విశ్వాన్ని తలకిందులే చేశాడు. పర్వతాలు బిక్కబిక్కమంటూ కంపించాయి. దేవతలకి భయం వేసింది. అందరూ శివుడిని ఆపలేకపోయారు. అప్పుడు ఎవరు వచ్చారు? అప్పుడు ఒక అందమైన అమ్మాయి పార్వతమ్మ వచ్చింది. ఆమె మృదువుగా శివుడి దగ్గరకు వెళ్ళింది. శివయ్య, మళ్లీ సంతోషంగా నవ్వితే బాగుంటుంది కదా, నేనిక్కడ ఉన్నాను కదా అన్నది. శివుడు ఆమె మాటలు వినగానే తాండవం ఆపేశాడు. ఆమె ప్రేమతో శివుడు కోపాన్ని మరిచిపోయాడు. అక్కడినుంచి ఏమైంది? ఆ అమ్మాయే తరువాత అతడి భార్య అయింది, పార్వతీదేవి. ఆమె వల్లే మళ్లీ లోకం కుదురుకుంది. శివుడు మళ్లీ శాంతంగా ఆశీర్వదించే దేవుడయ్యాడు. ఈ కథ చెబుతోంది ఏంటి? కోపం వచ్చినా ప్రేమ వదిలిపెట్టకూడదు. ప్రేమ శక్తిగా ఉంటే ఎంత గొప్పదైనా శాంతం చేయొచ్చు. శివయ్య కూడా ప్రేమకు తలవంచుతాడు.